నాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ పద్మావతి అండా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం లాలాపేట గుంటూరు. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుండి మొదలుకొని జ్యేష్ఠ శుద్ధ బహుళ పాడ్యమి వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మొట్టమొదటి రోజున అంకురార్పణ కార్యక్రమంలో మొదలుకొని ప్రతిరోజు కూడా స్వామివారికి విశేష అలంకారంతో మొత్తం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్వామివారికి చందన అలంకారం జరిగింది. ఈ పొద్దున గరుడ సేవ అనంతరం సాయంకాలం 7 గంటలకి స్వామివారి గ్రామ రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. తదుపరి స్వామివారి అన్న వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది సాయంకాలం. రేపు ఉదయం స్వామివారికి వసంతోత్సవ కార్యక్రమం, అవప్రదోత్సవం, వసంతోత్సవం, సాయంకాలం ఆ ధ్వజ అవరోహణ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ మా దేవాలయ అర్చకులతో అందరూ కూడా సహకరించి భక్తుల సహాయ సహకారంతో దేవస్థానం వారి సహకారంతో స్వామివారి ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందరికి కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, అందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మంగళం మహత్. జై శ్రీరామ్.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లాలాపేట గుంటూరు పట్టణంలో చాలా పురాతనమైనటువంటి దేవస్థానము, ఎంతో చరిత్ర కలిగినటువంటి దేవస్థానము. శతాబ్దాలుగా ఈ యొక్క స్వామిని ఇక్కడ ప్రతిష్ట చేయటం జరిగింది. తదుపరి దేవాదాయ శాఖ వారు ఆధీనంలోనే తీసుకొని దేవాదాయ శాఖ ద్వారా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నిర్వహిస్తూ ఉన్నది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరము కూడా దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరము 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు నిత్య బలిహరణ, నిత్య హోమము మరియు వివిధ స్వామివారికి అమ్మవార్లకు వివిధ అలంకారాలతోటి, ప్రత్యేక అలంకారాలతోటి మా యొక్క అర్చక స్వాములు, సిబ్బంది అందరూ కూడా ధర్మకర్తల మండలి చైర్మన్ వాళ్ళ యొక్క సహకారంతో ఈ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నాము. 17వ తారీఖు నుంచి జరిగిన ఉత్సవాల్లో నిన్న కీలకమైనటువంటి కళ్యాణ మహోత్సవము స్వామివారికి అమ్మవార్లకు జరిగింది. చాలా వైభవోపేతంగా దంపతులు కూర్చొని స్వామి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు సాయంత్రం రథోత్సవము, దివ్య రథోత్సవము శ్రీ స్వామివారు అమ్మవార్లు కళ్యాణాంతరము ఊరేగింపుగా మన యొక్క దేవస్థానం నుండి బయలుదేరి మూర్తి ఫ్యాషన్ మీదుగా అటు హిమనీ స్వీట్స్ మీదుగా ఇటువైపు వచ్చి చందన బ్రదర్స్ హిమనీ స్వీట్స్ మీదుగా ఆంజనేయ స్వామి గుడి, అలాగే శనక్కాయల.